నీవేనా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు, కలవరపడినే కొండల వైపు నా కన్నులే తెదునా, కొండల వైపు నా కనులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, నీవు నాకుండగా. ఆమేన్, ఆమేన్. నీవు నాకుండగా. గ్లోరీ యేసు రాజా. నీవేనా, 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 నీవేనా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు, నీవేనా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు, కలవరపడినే ఓరి ఖబారబా శందర హూదర బాబా రూదర కందరిలద గ్లోరి ఖబారబార దర బాబా బార బార శందర హూదర గ్లోరీ ఖబాబా బార బాబా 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 రిఖందర హూద బాబా బా లేతుదునా. ఓ యేసు రాజా, నీకే వందనాలయ్యా, నీకే మహిమయ్యా, నీకే ఘనత, నీకే ప్రభావములు, నీకే మహిమ ఘనత ప్రభావములు.
యేసయ్యా స్తోత్రం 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 తండ్రి ప్రభా. పరిశుద్ధ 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 నీకే స్తోత్రములయ్యా, నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రములయ్యా. పరిశుద్ధ నీకు స్తోత్రం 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 తండ్రి. దేవానికి స్తోత్రములయ్యా. పరిశుద్ధ ప్రభ, మా కనులు ప్రభ నీ వైపు చూస్తున్నాము తండ్రి ప్రభ, లోకం వైపు కాదు తండ్రి ప్రభ.
దేవుని అభిషేకం, దేవుని అభిషేకం, దేవుని అభిషేకం, దేవుని సన్నిధి అనుభవించాలి, దేవుని సన్నిధి అనుభవించాలి, దేవుని ప్రసన్నత అనుభవించాలి.
నీ యొక్క సన్నిధానంలో ప్రభ నాయన నీవు కుమ్మరించండి తండ్రి ప్రభ. స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రములు ప్రభ. రేఖల రక్షక బాబా స్తోత్రములు తండ్రి.
హల్లెలూయా.
యేసయ్యా నీకు వందనాలు స్తోత్రములు తండ్రి ప్రభ. పరిశుద్ధాత్ముడా ప్రభ మా పైన దిగిరండి అయ్యా. పరిశుద్ధ స్తోత్రం స్తోత్రం స్తోత్రం. రికల రషికంద రేఖ బాబా బాబా స్తోత్రములు ప్రభ. నికరాల శిఖమ్యారి కలార శిఖ బాబా బాబా స్తోత్రములు ప్రభ. నాయన పరిశుద్ధ ప్రభ, నాయన ఇక్కడున్న బిడ్డని మీరు దర్శించండి అయ్యా. నీకు స్తోత్రములు స్తోత్రములు తండ్రి. నీకే వందనాలయ్యా పరిశుద్ధ ప్రభ. నాయన ప్రభ నీ వైపు చూస్తున్నాం, మా కనులు నీ వైపు పెడుతున్నాము తండ్రి ప్రభ. నాయన పరిశుద్ధ ప్రభ నీ ఆజ్ఞల ప్రకారము మేము ప్రభ మేము దీవించేలాడబడి ప్రభ మీరు ఆశీర్వదించండి తండ్రి ప్రభ.
నీకే స్తోత్రం స్తోత్రము తండ్రి, నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రం స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్ముడా ప్రభా, మీరు దర్శించావు ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. నీ సన్నిధానంలో ప్రభా నాయన మాకు ఇచ్చిన ఒక గొప్ప భాగ్యమును బట్టి నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. ఏ బిడ్డ అనారోగ్యంతో వచ్చారో మాకైతే తెలియదు కానీ ప్రభా యెహోవా రఫా స్వస్థపరచు దేవుడు తండ్రి ప్రభా. ఇప్పుడే యేసుక్రీస్తు నామంలో మీరు ముట్టండి తండ్రి ప్రభా, మీరు స్వస్థపరచండి అయ్యా ప్రభా. ఏ బిడ్డ ఇబ్బందుల్లో ఇరుకులో ఉన్నారో మాకు తెలియదు కానీ మీరు చూస్తున్న దేవుడు తండ్రి ప్రభా. అంతరంగమును ప్రభా మీరు సహా ఎరిగిన దేవుడు తండ్రి ప్రభా. మా హృదయంలో కార్చే ప్రతి ఒక్క కన్నీరు మీకు తెలుసయ్యా ప్రభా. పరిశుద్ధ బంధువుల ముందు ప్రభా, స్నేహితుల ముందు ప్రభా, మేము ప్రభా ఎంతగానో ప్రభా అవమానం చెంది ఉన్నాము తండ్రి ప్రభా. మమ్మల్ని హెచ్చించే దేవుడవు తండ్రి ప్రభా, మా ద్వారా హెచ్చిన తీసుకొచ్చే దేవుడవు తండ్రి ప్రభా. నీకు స్తోత్రములయ్యా ప్రభా. మా బట్టి కాదు కానీ ప్రభా నీ బట్టి తండ్రి ప్రభా. నాయనా ప్రభా, నాయనా మేము ప్రభా ఈ లోకాన్ని చూడట్లేదు కానీ ప్రభా మీ వైపు చూస్తున్నాము తండ్రి ప్రభా. మీరే మాకు ఆశ్రయ దుర్గము తండ్రి ప్రభా. మీమే మా విమోచకుడు యేసయ్యా ప్రభా. యెహోవా ఈరే మమ్మల్ని చూచుకున్న దేవుడవు తండ్రి ప్రభా. ఎబెనెజరే మా సహాయపు రాయిగా ఉన్నావు తండ్రి ప్రభా. మా సహాయము ప్రభా నాయనా ప్రభా తూర్పు నుంచి పడమర నుంచి రాదు కానీ ప్రభా నీ వైపు నుంచి వస్తుంది తండ్రి ప్రభా. నాయనా మా చేతులెత్తి ప్రభా మేము చాపి అడుగుతున్నాం. అందరూ మీ రెండు చేతులు పైకెత్తి చెప్దాము, యేసయ్యా ప్రభా మా సహాయము మీ దగ్గర నుంచే రావాలి తండ్రి ప్రభా. మాకు మనుషుల దగ్గర నుంచి వచ్చే సహాయం కాదు కానీ ప్రభా నాయనా నీ దగ్గర నుంచి సహాయం మాకు రావాలి తండ్రి. స్తోత్రములయ్యా పరిశుద్ధ ప్రభా, నీకే వందనాలు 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 తండ్రి ప్రభా. Glory to you Father Jesus. రికలార శిఖ బాబా బాబా స్తోత్రములు ప్రభా. శిఖలార శిఖ బాబా రిమా రికలార శిఖందరి బాబా బాబా. యేసయ్యా నీకు వందనాలు వందనాలు తండ్రి. నీకే స్తోత్రములయ్యా, నీకే స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాం యేసయ్యా ప్రభా. దర్శించిన ప్రతి ఒక్క బిడ్డని ప్రభా నాయన చూసినందుకు నీకు వందనాలు తండ్రి ప్రభా.
Amen. Praise the Lord.
నాయన ఈ ఆరాధన అంతట్లో మాకు తోడుగా ఉండి నడిపించావు, నీకు వందనాలు.
Yes Lord. Hallelujah.
చెప్పబడే వాక్యమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మంచి వాక్యం మా హృదయంలో ఫలించి ప్రభా నాయన గొప్పగా నూరంతల ఆత్మతో ప్రభా మమ్మల్ని నింపమని ప్రభా ఈ కొద్ది ఆరాధన నీ బంగారు పాదములు చేర్చుకోమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుచున్నాం తండ్రి, ఆమేన్.
Amen. ఆమేన్. అందరూ చెప్దాం ఆమేన్.